Andhra Pradesh రాజకీయాలు ఎప్పుడూ ఆసక్తికరంగానే ఉంటాయి. తప్పుడు హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం గత హామీలపై వ్యక్తమవుతున్న సెటైర్లు, ఫన్నీ స్లోగన్స్ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారాయి. దీనే కొందరు మాస్ ర్యాగింగ్ అభివర్ణిస్తున్నారు. కూటమిలోని ముఖ్య నాయకులు, ప్రత్యేకించి నిమ్మల వంటి నాయకుల వ్యాఖ్యలు ప్రజల సెటైర్లకు ప్రధాన కేంద్రంగా మారుతున్నాయి. ముఖ్యంగా నీకు 15,000, నీకు 18,000 అంటూ ఒక హామీ గురించి నిమ్మల చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో, జనసమూహాల్లో విపరీతంగా ట్రెండ్ అవుతున్నాయి. ఈ మాటలను ఉపయోగిస్తూ ప్రజలు వ్యంగ్యంగా కూటమిని ఎగతాళి చేస్తున్నారు. ఏదైనా హామీ ఇచ్చినప్పుడు లేదా చర్చకు వచ్చినప్పుడు దాన్ని నిజమవుతుందా అన్న సందేహాన్ని వ్యక్తం చేస్తూ నీకు 15,000 అంటూ ఆట పట్టిస్తున్నారు. ఇది కేవలం ఒక నాయకుడి వ్యక్తిగత వ్యాఖ్యగా కాకుండా కూటమి ఇస్తున్న హామీల విశ్వసనీయతపై ప్రజల్లో నెలకొన్న అనుమానాలకు ప్రతీకగా మారింది. కేవలం 15,000 హామీ గురించే కాదు, కూటమి గతంలో ఇచ్చిన లేదా ప్రస్తుతం ఇస్తున్న అనేక హామీలపై కూడా ప్రజల్లో అపనమ్మకం ప్రబలంగా కనిపిస్తోంది. పలు చోట్ల జరుగుతున్న సభలు, సమావేశాల్లో, సోషల్ మీడియా పోస్టుల్లో హామీలు గోవిందా గోవిందా అంటూ ఫన్నీ స్లోగన్స్, మీమ్స్ విపరీతంగా వ్యాప్తి చెందుతున్నాయి. దీని అర్థం ఇచ్చిన హామీలన్నీ గాలికొదిలేశారా లేదా వాటిని నెరవేర్చడం అసాధ్యమని ప్రజలు భావిస్తున్నారని స్పష్టమవుతోంది. రాజకీయ నాయకుల హామీల పట్ల ప్రజల్లో పెరిగిన నిర్లిప్తత, విసుగుదల ఈ స్లోగన్స్ లో ప్రతిబింబిస్తుంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూటమి ప్రజల మాస్ ర్యాగింగ్ కు గురవుతోంది. నీకు 15,000, హామీలు గోవిందా వంటి నినాదాలు, సెటైర్లు ప్రజల్లో నెలకొన్న రాజకీయ హామీల పట్ల అపనమ్మకానికి, విసుగుదలకు నిదర్శనం. ఈ పరిస్థితి రానున్న రోజుల్లో రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.
నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15, నీకు 15. 18,000 ఎక్కడికి పోయింది? నిరుద్యోగ భృతి ఎక్కడికి పోయింది? ఫీజు రియంబర్స్మెంట్ ఎక్కడికి పోయింది?